Welcome to D News. నిన్న పొద్దు పొద్దున్నే ఆరు ఆరున్నరకే మైనర్ మైనర్ బాలులు, మైనర్ యువకులు, డిగ్రీ చదివే యువకులు పొద్దున్నే వచ్చి ర్యాష్ డ్రైవింగ్తో ఒక సెక్యూరిటీ గార్డ్గా పనిచేసే యువకుడిని గుద్దడం, అతను రెండు పోలు పోవడం, అతను లోపల పడి స్పాట్లోనే చనిపోవడం ఇదే ప్లేస్లో జరిగింది. ఇది గాజుల రామారం నుంచి దేవేంద్ర నగర్ మరియు ఇటు లాల్ సాబు కూడా వెళ్ళే లాల్ సాబు కూడా వెళ్ళే చౌరస్తా ఇది. ఇది చాలా డేంజర్ గా ఉంది. కావాలంటే చూడండి ఎంత కరువుగా ఉందో. ఇది ఎక్దమ్ వి షేప్ లో ఉంటుంది, Y Y Y junction type ఉంటుంది. అక్కడి నుంచి లాల్ సాబు నుంచి వచ్చే వెహికల్స్ ఇగో ఇప్పుడు ఇటేమో దేవేంద్ర నగర్ పోతాయి, అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ ఇటు గాజుల రామారం పోతాయి. అక్కడి నుంచి వచ్చే అక్కడి నుంచి వస్తున్న వెహికల్స్ ఇప్పుడు ఇటు గాజుల రామారం, ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి ఇటు వెళ్తున్న ఇవి దేవేంద్ర నగర్, అక్కడ సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడి నుంచి సైడ్ నుంచి వచ్చే వాళ్ళు లాల్ సాబ్ కూడా. ఇది మూడు కూడళ్ళ చౌరస్తా. ఇది ఎక్స్ రోడ్ కాదు, మూడు కూడలు. కాకపోతే చాలా ఇరుకుగా ఇది. ముప్పై ఫీట్లు ముప్పై ఫీట్లు కూడా ఆ సరిగ్గా లేని రోడ్డు. ఇప్పుడు వెహికల్స్ మాత్రం చూడండి మీరు ఎంత ఆ ఎంత ర్యాష్ ఎంత రష్ పెరిగిందో చూడండి. వెహికల్స్ ఎంత ర్యాష్ వస్తుందో చూడండి. ఆఫీసులకు వెళ్ళే తొందర, తర్వాత ఈ తొందరలో చాలా వేగంగా వెహికల్స్ వస్తున్నాయి. వాళ్ళకు దగ్గరకు వచ్చే వరకు కూడా ఒకరికొకరు కనబడకపోవడంతో ఇక్కడ రోజు కనీసం ఒక ఐదు నుంచి ఆరు ఆ యాక్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఈ చూడొచ్చు, ఇదే ప్లేస్ లో ఇదే ప్లేస్ లో నిన్న ఆ కారు గుద్దడంతో ఆ యువకుడు పడి చనిపోయిన ప్లేస్ ఇది. ఇప్పుడు ఓన్లీ ఆఫీస్ ఇరిగిపోయిన స్తంభాలు, ఇరిగిపోయిన స్తంభాలు ఇవి. నిన్న కారు గుద్దడంతో ఇరిగిపోయిన స్తంభాలు ఇవి. ఇక ఇవి చూడండి, ఇవి ట్రాఫిక్ పోలీసులు తర్వాత ప్రజాప్రతినిధులు ఈ రోడ్డును వెడల్పు చేసేసి ఇక్కడ డివైడర్ ట్రాఫిక్ పోలీసులు మరియు ప్రజాప్రతినిధులు పట్టించుకొని ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు మరియు రోడ్డును వెడల్పు చేయాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు.
షెడ్ బాగానే ఉంది. అక్కడ చూస్తే అక్కడ కారు డ్యామేజ్ అయింది. ఏంది కారు ఇట్లా అవుతుంది, డ్యామేజ్ అయిపోయిందా? మనకెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముగ్గురు వెళ్ళి వెనక సీట్లకి వెళ్ళి. ఆ తర్వాత స్తంభం ఊగుతుంది ఇట్లా, స్తంభం విరిగిపోయింది అది. ఏమైంది అని ఆ పేపర్ చేతుల్లో ఉంది. ఆళ్ళకు పోయింది. ఆళ్ళకు పోయే లోపల అక్కడికి వెళ్ళి ఒక మనిషి వచ్చి వచ్చి ఆ డ్రైవర్ని పట్టు, వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు ఇంకా సీట్లు ఉన్నారు. ఆ డ్రైవర్ని పట్టుకోండి పట్టుకొని తీసుకొని పోయింది. అప్పటి వరకు బాడీనే చూడలేము మేము, మేము చూస్తూనే లేము. బాడీ ఎట్లా ఎగిరిపడ్డది అనేది మాకు తెలియనే తెలియదు. ఆ తర్వాత అక్కడ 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 చూస్తే మనిషి పడుకొని ఉండు. అరే కార్లకి వెళ్ళి ఎగిరిపడ్డా, కారు డోర్ తీసేది మరి మరి ఎట్లా పడ్డాడు? పోలీసులు చక్కగా మనిషి పడ్డాడు. దీనివల్ల అయింది. పడుకోలే, పడినట్టే పడ్డాడు బోర్రా. ఆ తర్వాత నేను మళ్ళీ సార్ ఫోన్ చేసిన, సార్ నువ్వు ఆఫీస్ దగ్గర షాప్ దగ్గర ఇక్కడ ఆయన వచ్చింది. ఆయన వచ్చే లోపల ఇరవై మంది జమ అయ్యారు. అప్పుడు చూసినాం మేము అక్కడ బాడీ ఉన్నది. అప్పుడు ఆ స్పాట్లో అట్లా కొట్టుడు స్తంభము, స్తంభం ఇట్లా ఊగింది.
వాళ్ళ వాళ్ళు పట్టుకున్నారా పిల్లలందరినీ?
ఒక్కరిని పట్టుకుని
ఒకరు వచ్చారా? రెండు ఎన్ని స్తంభాలు ఇరిగినాయి?
రెండు
రెండు స్తంభాలు ఇరిగిపోయినాయి. వైర్లు ఏమైనా ఎవరి మీద పడ్డాయా?
ఎవరి మీద పడలేదు, స్తంభాలు కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది.
స్తంభం ఒరుగుతుంది కదా, ఇరికి కింద పడుతుంది కదా, వైర్లు కూడా ఉంటాయి కదా, కట్ అయిపోయింది.
మొత్తం రెండు స్తంభాలు కట్ అయిపోయినాయి.
రెండు స్తంభాలు కట్ అయ్యి ఒకటి మూడు ముక్కలైంది, ఒకటి రెండు ముక్కలైంది. ఎగిరి ఎనిమిది ఫీట్ల లోపల పడ్డాడు, ఎనిమిది ఫీట్లు లోపల బోర్ల పడ్డాడు.
ఆ లోపల.
ఆ మనిషిని వాళ్ళు ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు. ఆ ఇరవై మంది జమ అయినాక అక్కడ అరే అక్కడ బాడీ ఉంది అని అప్పుడు అందరూ చూసారు.
నా నమస్తే, నా పేరు సీను. అయితే మొన్న ఇక్కడ ప్రమాదం జరిగింది కదా, ఇట్లా చాలామంది టర్నింగ్ పాయింట్ కూడా చాలా పెద్దగా ఉంది ఇది. ఎందుకంటే చీకటి ప్ర- ఈ ప్రదేశంలో ఎవరు కనిపెట్టకుండా రా సడన్గా వచ్చేసరికి ఇట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయి కాబట్టి మనకి ఇక్కడ సిగ్నల్ ద్వారా ఏదైనా సరే ఆ స్పీడ్ బ్రేకర్ అనేసి ఉంటుంది, ఏవైనా డేంజర్ లైట్స్ కానీ ప్రమాదకరం ఇది ఇక్కడ చూసి వెళ్ళాలి అనే కొన్ని గుర్తులు ఉంటాయి కదా, ఇటువంటివి పెడితే చూసి దాన్ని బట్టి అయినా కొంతమంది నడుస్తారు. అమాయకుడు మొన్న ఉత్తగానే చనిపోవడం జరిగింది. ఇట్లాంటి ప్రమాదం ఇంకోసారి కాకుండా.
నువ్వు ఇక్కడే ఉంటావా?
ఆ, నేను ఇక్కడనే ఉంటాను.
రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయా ఇక్కడ?
ఆ, అవుతున్నాయి, ఈ వేళ అవుతాయి, ముందర కూడా అవుతున్నాయి. అక్కడ డేంజర్ లైట్స్ అక్కడక్కడ అనేటివి ఉంటాయి కదా, అవి పెట్టేస్తే ఈ పెద్ద రోడ్ ఇదంతా ఆ లారీలు ప్రమాదం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇట్లాంటివి కాకుండా ఉంటాయి అని.